పొట్టి సిగ్గులేని వాళ్ళని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఎట్ట పెట్టుకున్నాడు? ఇప్పుడు నిన్న గురవయ్య అనేవాడు ఈడంపల్లిలో అతని భార్య, అతని అత్త, ఇద్దరు బావమద్దులు. మొదటి రోజు గురవయ్య అమ్మని కొట్టారు, బట్టలు ఇప్పేసేసి రోడ్డు మీద కూర్చోబెట్టారు కొట్టి గురవయ్య తల్లిని. రెండో రోజు తండ్రిని కొట్టారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ కూడా మీకు చదివి వినిపిస్తా. హాస్పిటల్కి చూపించుకొని వాళ్ళ తల్లి ఆ దెబ్బలతో కూడా చూపించింది. నిన్న నువ్వు స్టేషన్కి పోయి ఆయన ఏదో మందు తాగే ప్రయత్నం చేశానని చెప్తే సిఐ కొట్టాడంటావు నువ్వు. సిఐ టచ్ కూడా చేయలే. ప్రతిరోజు పోలీసులను బెదిరిస్తున్నావు నువ్వు. కండిషన్ బెయిల్ ఇవే, కండిషన్ బెయిల్ మీద ఉండవు నువ్వు. నువ్వు కూసే కూతులేంటి? ఆఖరణ శివాలయం తిరిగిపోయి శివుడికి శటగోపం నేను పెట్టాను, కోటి రూపాయలకి నేను 48 సెంట్లు అమ్ముకున్నానని కూసావు. ఏమైంది? టోటల్గా ఆ టెంపుల్ కమిటీ నీ బండారం బయటపెట్టింది.